మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు, మంచి ఆహారం, మంచి నిద్ర దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లరా, దేవుడితో సావాసం చాలా బాగుంటుంది. దేవుడితో మాటలు వినడం అయితే ఇంకా అమూల్యంగా ఉంటాయి దేవుని పిల్లారా. ఆ మాటలు వినగలిగే భాగ్యం మనకి ఇచ్చినందుకు ఆరాధన చేసుకొని చక్కగా దేవుని పిల్లారా వాక్యం మనం విందాం. ఆరాధన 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 ఆరాధన. జమ్మ కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే కీర్తన గ్రంథము యాభై ఆరో కీర్తన ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు. ఏమని? నా సంచారములను లెక్కించి ఉన్నావు, నా కన్నీరు నీ బుడ్డిలో దాచి ఉన్నావు, అవి నీ కవులలో కనబడుచున్నవి అని రాయబడింది దేవుని పిల్లారా. నమ్మో, భక్తుడు ఎంత బాగా దేవుణ్ణి అర్థం చేసుకున్నాడో తెలుసయ్యా. నా సంచార మార్గం అంటే నేను ఉదయం లెగిస్తే సాయంత్రం వరకు నేను ఎక్కడ సంచారం చేస్తాను, ఏ పనుల నిమిత్తం చేస్తాను, అవన్నీ నువ్వు జాగ్రత్తగా చూస్తున్నావు. నేను ఏ విషయం నిమిత్తం కన్నీరు కారుస్తున్నానో నా కన్నీరన్నీ నీ బుడ్డిలో దాచుకున్నావు, నీ కవులలో అవి నాకు కనపడుతున్నాయి. అంటే ఎక్కడ రాసుకున్నాడంట? ఆయన పుస్తకంలో రాసుకున్నాడంట దేవుని పిల్లారా. అంటే ఉదయం లెగిసిన కాడి నుంచి సాయంత్రం వరకు మనం ఎక్కడెక్కడ తిరుగుతున్నాం, ఏ విషయాల నిమిత్తం తిరుగుతున్నామని దేవుడు గమనిస్తాడంట. నువ్వు దేని నిమిత్తం బాధపడి కన్నీరు కార్చావనేది బుడ్డిలో దాచుకుంటాడంట. నువ్వు ఏమి పనులు చేశావని తన కవులలో రాసుకుంటాడంట బుక్కులో దేవుని పిల్లారా. జాగ్రత్త, భూమి మీద బ్రతుకుతున్నప్పుడు నువ్వు వెళుతున్న నీ పాదము ఒక మంచికి వెళ్ళి వెళ్ళిపోతుందా, చెడుకు నువ్వు నడుస్తున్నావా? నువ్వు కార్చే కన్నీరు దేశము బాగుండాలా, ప్రజలు బాగుపడాలా, అందరూ నిత్య జీవానికి వెళ్ళాలని దాంతో నీ కన్నీరు కారుస్తున్నావా? సినిమాలు సీరియల్స్ చూసి ఏడుస్తున్నావా, కన్నీరు కారుస్తున్నావా? ఆలోచించుకో దేవుని పిల్లలు, ఆలోచించుకోండి. నీ గురించి కవులిలో అంటే తన పుస్తకంలో దేవుడు ఏం రాయాలో తెలుసా? దివారాత్రులు దే దేశం బాగుపడాలా, దేశంలో ఉన్న బిడ్డలు బాగుపడాలా, అందరూ కూడా దేవుని ఇష్టాన్ని నెరవేర్చాలని నా కుమార్తె తన దినములన్నీ ఏ కుమారుడు కుమార్తె గడుపుతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారంటే మేలు నీకు. సీరియల్ చూసి, సినిమాలు చూసి ఇంట్లో పరిస్థితులు బాగలేక ఏడ్చుకుంటున్నావు అనుకో, జాగ్రత్త దేవుని పిల్లలు. తన పుస్తకముల కవులులో దేవుడంట రాసుకొని తగిన కాలమున చక్కటి తీర్పిస్తాడు. కనుక ఈ విషయాలు హృదయంలో పదిలపరుచుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయన. మా సంచారమును గమనిస్తున్నావు నా తండ్రి. మేము కాసి కార్చే కన్నీరు నీ బుడ్డిలో దాచుకున్నావు నాయన. ఇదిగో నా తండ్రి నైనా, మావన్నీ కూడా నా తండ్రి నైనా నీ పుస్తకంలో నువ్వు రాసుకుంటున్నావు. కనుక తగిన కాలంలో ఇవన్నీ మా చేతిలో పెట్టి మాకు జీతం ఇచ్చేవాడు అయి ఉన్నావు. కనుక భూమి మీద ఉన్న నీ బిడ్డలు అయ్యా నీ మంచి మాటలు అనేక మందికి తెలియచేయడానికి సంచారం చేసేవారై ఉండాలి. ఇదిగో తండ్రి, ఒక మంచిగా భూమి మీద ఉన్న బిడ్డలందరూ బ్రతకాలని ఏడ్చి రోదన చేసే బిడ్డలుగా ఉండాలి నా తండ్రి. ఆయన్ని చూసినప్పుడు నైనా నీ కవులలో నువ్వు రాసుకున్నప్పుడు నీకు సంతోషం కలిగింది తండ్రి. ఇదిగో మాకు కూడా నీ దగ్గర జీతం పుంజుకొని నిత్య జీవానికి వెళ్ళే భాగ్యం మేము కలిగి ఉంటాం. కనుక భూమి మీద ఉన్న బిడ్డలను అట్ట జీవించినట్టు కృపను గురించి సహాయం చేయమని, నిత్య జీవానికి నైనా మాకు మార్గాన్ని ఏర్పరిచి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.